మనకి చాలా మంది బిజినెస్ ప్రొఫెషనల్స్ రిటైర్మెంట్ కావాలనుకున్న వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఊరికే టెంపుల్ కి దగ్గరలో ఉండాలి, అట్లా 10 to 15 kilometers range లో మీకు n number of facilities like Swarnagiri, Ramaneshwara ఆలయము, Baswapur reservoir, which is 11 TMC reservoir, which is opening.
అవును.
దాని పక్కన సెంట్రల్ గవర్నమెంట్ మనకి 300 ఎకరాల బయోడైవర్సిటీ పార్క్ ప్లాన్ చేసింది. సో ఆర్గానికల్ గ్రోత్ అనేది ఉంది. మీరు చూస్తుంటే జనగాం దగ్గర మనకి టెక్స్టైల్ హబ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
అవును.
కైటెక్స్ వాళ్ళకి ఆల్రెడీ 25,000 square yards అప్పచెప్పారు. So that is one massive employee generation. So this has a different kind of growth story, organic growth story. Logistics park మనకి 300 acres మనకి ఇక్కడ వస్తుంది. కాజీపేట నుంచి వెళ్ళి సికింద్రాబాద్ వరకు రైల్వే లాజిస్టిక్ కారిడార్ కింద రైల్వే ఎక్స్పాన్షన్ ప్లాన్ ఉంది. సో అలా కూడా మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. Already industrially based area plus 11 growth corridors కింద ప్రతి హైవేకి దగ్గరలో శాటిలైట్ టౌన్స్ డెవలప్ చేసి each satellite town will be the major future city లాగా ప్లాన్ చేస్తున్నారు.
Okay.
సో వరంగల్ రేపొద్దున సెకండ్ క్యాపిటల్ అవుతే this would be the logistically viable location. రెండింటికి, ఫస్ట్ క్యాపిటల్కి రెండింటికి మధ్యలో మన మామ్నూర్ ఎయిర్పోర్ట్ వస్తుందన్నారు. ఈ ప్రాజెక్ట్ బ్యూటీ ఏంటంటే, ఈ టౌన్ బ్యూటీ ఏంటంటే, ఇప్పుడు మనం టెంపుల్ పరంగా చూసుకుంటే జిఎంఆర్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో, మన హైదరాబాద్ international airport plus Mamnoor airport exactly 80 kilometers range లో ఉంటుంది. సో మనకి లాజిస్టికల్లీ చూసుకుంటే we're accessible to the MMTS, we're accessible to the airport, we're accessible to the highways.
Super అండి. ఇంత మంచి కనెక్టివిటీ ఉన్నాక ఇంకేం కావాల్సి ఉంటుంది? సిటీలో ఎటు నుంచి ఎటు వెళ్ళాలనుకున్నా హ్యాపీగా ఇక్కడ కొన్న వాళ్ళు ట్రావెల్ చేసుకోవచ్చు.